నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు మే ముప్పై తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీకు నేను ఢిల్లీలో ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తూ ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా వెహికల్స్ నేను ఇప్పించి నేను పంపిస్తూ ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను అడ్వాన్స్ వేస్తే వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని నేను వెహికల్స్ అయితే నేను కంటైనర్ ద్వారా అయితే వేసి పంపిస్తూ ఉంటాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి. నేను ఎలా క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ విధంగా సర్వీస్ చేస్తున్నాను, ఎలా కంటైనర్లో పంపిస్తున్నాను అనేది మీకు ఐడియా అనేది వస్తుంది. ఇప్పుడు ఢిల్లీ నేను వీడియోలు వచ్చేసి నేను చాలా రోజులు అయింది వీడియోలు అయితే తీయడం లేదు సరిగా, ఎందుకంటే ఎండలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకే నేను ఇక్కడ ఎండలు కూడా ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఈ వీడియో ఈ వీడియో కూడా నేను ఒక రెండు నిమిషాలు క్లోజ్ క్లోజ్ అయితే చేస్తాను, ఎందుకంటే ఎండకు నేను కొద్దిగా ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఎండ చాలా ఎండలు అయితే ఢిల్లీలో చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ ఢిల్లీకి రావాలనుకునే వాళ్ళు దయచేసి ఈ కొద్దిగా ఎండలు తగ్గిన తర్వాత ఢిల్లీకి అయితే రండి, ఎందుకంటే ఇక్కడ ఢిల్లీలో వెహికల్స్ కోసం తిరగాలంటే కూడా చాలా ఇబ్బంది, తిరగలేము కూడా. నాకు దయచేసి నాకు అడ్వాన్స్ చేసిన వాళ్ళు కూడా నాకు కొద్దిగా టైం ఇచ్చారంటే నేనే ఫోన్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ ఢిల్లీలో తిరగాలంటే కూడా నాకు ఈ ఎండకు చాలా ఇబ్బంది అయిపోతుంది. నాకు అడ్వాన్స్ చేసిన వాళ్ళు కూడా కొద్దిగా నాకు టైం ఇచ్చారంటే నేనే కాల్ చేస్తాను, ఎందుకంటే మీ డీటెయిల్స్ అయితే నా దగ్గర ఉంటుంది కాబట్టి నేనే కాల్ చేస్తాను. దయచేసి ఏమ ఏ తప్పుగా అయితే అనుకోద్దండి, నేను కంపల్సరీ, ఎందుకంటే ఇక్కడ చాలా ప్రాబ్లం ఉంది, ఎండలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి అన్న పేరు వచ్చేసి సంతోష్ రెడ్డి, అన్న పేరు వచ్చేసి సంతోష్ రెడ్డి, అన్నది ఊరు వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. నేను రీసెంట్గా ఒక అతనికి వచ్చేసి నేను విజయవాడ అన్నది, ఇదే బండి రెండు వేల పదకొండు మోడలే, పెట్రోల్ వర్షను, కలరు అది వైట్ కలరు, ఇది వచ్చేసి సిల్వర్ కలరు. ఆ బండి యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ నా యూట్యూబ్ ఛానల్ చూసి అన్న నాకు ఫోన్ అయితే చేసినారు, అన్న నాకు అదే క్వాలిటీ కావాలా, దానికి నేను సిఎన్జి అయితే ఫిట్టింగ్ చేపించి నేను ఆ బండి అయితే కంటైనర్కి అయితే వేసి పంపించాను. అన్న వాళ్ళు డైరెక్ట్ అయితే ఢిల్లీకి అయితే వచ్చినారు. నేను ఆ బండికి దగ్గరుండి నేను సిఎన్జి ఫిట్టింగ్, పెట్రోల్ బండి సిఎన్జి ఫిట్టింగ్ చేయించి నేను ఆ బండికి అయితే నేను పంపించినాను. అన్న వాళ్ళు మళ్ళీ ఫ్లైట్కి అయితే వెళ్ళిపోయినారు. నేను తర్వాత కంటైనర్ ద్వారా అయితే వేసి విజయవాడకి అయితే పంపించినాను. అన్న వాళ్ళు ఆ మా వీడియో చూసి అన్న వెహికల్ అయితే మీరు బాగుంది ఇది, అలాంటి వెహికలే అదే మోడల్లోనే నాకు సిఎన్జి ఫిట్టింగ్ చేయించి నాకు పంపించండి అన్న, నాకు అదే క్వాలిటీ కావాలని నాకు అడ్వాన్స్ అయితే వేసినారు. టెన్ డేస్ అయింది ఆ అడ్వాన్స్ అయితే. నేను ఈ వెహికల్ తీసుకుని కూడా టూ డేస్ అయింది. అన్న వాళ్ళకు సిఎన్జి ఫిట్టింగు, సీట్ కవర్లు, చిన్న చిన్నవి లోవర్ గణేష్, ఫ్లోరింగు ఇలాంటి యాక్సిడెంట్స్ అయితే నేను దగ్గరుండి అయితే వేయించి ఈరోజు అయితే ముప్పై తారీఖు నేను కంటైనర్కి అయితే ఢిల్లీ నుంచి అనంతపురం అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. నేను అనంతపురం అయితే వెహికల్ అయితే డెలివరీ ఇస్తాను. Toyota etios VX రెండు వేల పదకొండు పెట్రోల్ వర్షను, సింగిల్ ఓనరు. ఈ వెహికల్కి వచ్చేసి నేను సిఎన్జి ఫిట్టింగ్ అయితే ఇక్కడ ఎక్స్ట్రా అయితే వేయించినాను. నాలుగు సిలిండర్ ఉన్నాయి, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి, ఎటువంటి రస్ట్ అనేది లేదు. బండి చాలా బాగుంది. రీడింగ్ వచ్చేసి ఎనభై ఐదు వేలు. Toyota etios VX రెండు వేల పదకొండు పెట్రోల్ వర్షను. నేను ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. దాని తర్వాత అన్న వాళ్ళు ఎంత కొన్నారనేది కూడా నేను చెప్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను నిదానంగా వీడియోలో ఇంజను, డోర్లు, డిక్కీ, ఎంట్రీలు, అవుట్లుక్ మొత్తం నీట్గా నిదానంగా నేను చూపిస్తాను. తర్వాత అన్న వాళ్ళు ఎంత కొన్నారనేది కూడా నేను చెప్తాను.
ఇది కలర్ వచ్చేసి సిల్వర్ సిల్వర్ కలర్ ఇది. అలా వీల్స్. ఒకసారి ఇంజిన్ చూపిస్తారు చూడండి. కొద్దిగా ఈ వేడి వచ్చేసి నాకు ఫాస్ట్ తీసేస్తాను, ఎండ ఎక్కువ ఉంది ఇక్కడ. కొద్దిగా ఇంజిన్ మీద దుమ్ము దుమ్ము ఉంది, వాటర్ వాష్ అయితే చేయించాలా. ఇది సిఎన్జి కిట్. ఇది చాలా బాగుంది వెహికల్. నేను సీట్ కవర్లు కూడా ఇక్కడే వేయించినాను అన్న వాళ్ళకు. సీట్ కవర్లు కూడా బకెట్ సీట్స్ ఇవి చాలా బాగున్నాయి. రీడింగ్ ఎనభై ఐదు వేలు ఉంది. బాడీ కవర్ కూడా తీసుకున్నాను అన్న వాళ్ళకు. నేను ఇంతకంటే ఎక్కువ చూపించలేకపోతున్నాను, ఎండ ఫుల్ ఉంది ఇక్కడ. బండి అయితే క్వాలిటీ ఉంది. అన్న పేరు సంతోష్ రెడ్డి, అన్నది ఊరు అనంతపురం, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళకైతే నేను టూ డేస్ ఇంటికి తీసేసుకుని ఈ రోజు అయితే కంటైనర్కి అయితే వేసి పంపుతున్నాను. బండి చాలా క్వాలిటీ ఉంది. Toyota etios VX రెండు వేల పదకొండు పెట్రోల్ వర్షన్. ఈ వెహికల్కి వచ్చి సిఎన్జి ఫిట్టింగ్ అయితే నేను ఇక్కడైతే ఎక్స్ట్రా అయితే చేయించినాను. రెండు వేల పదకొండు మోడల్, సింగిల్ ఓనర్. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, two air bag, central lock system, power window, power steering. Reading వచ్చేసి ఎనభై ఐదు వేలు. కలర్ వచ్చేసి సిల్వర్ కలరు. బండి చాలా బాగుంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఈ వెహికల్ ఇప్పుడే వచ్చేసి రెండు లక్షల పదివేలకైతే విత్ ఎన్ఓసి సహా అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నారు. నా కమిషన్ అయితే సపరేట్గా అయితే ఇచ్చినారు. ఈ రోజు ముప్పై తారీఖు నేను కంటైనర్కి అయితే వేసి పంపిస్తా ఉన్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నా నెంబర్ వచ్చేసి six three double zero two three double seven eight two. నా నెంబర్ ఫోన్ చేస్తే అంటే నేను ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా అయితే చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ప్రైస్ అయితే ఇంకొకసారి చెప్తాను. Toyota etios VX రెండు వేల పదకొండు petrol version, single owner, reading వచ్చేసి ఎనభై ఐదు వేలు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి రెండు లక్షల పదివేలకు అయితే ఈ వెహికల్ అయితే ఇచ్చినాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.